ఈరోజు 23, 21 కదా. GM గారు చూడండి, ఇగో ఇది మీ బ్లాక్లకి ఏ విధంగా ఫ్యూమ్స్ వస్తున్నాయి. మొన్న అన్నారు కదా మీరు మా దగ్గరికి ఏం రావట్లేదని చెప్పి. ఇది బ్లాక్లకే వస్తుంది. ఇగో ఇదేమో ఈ పైన పొగనే మీ గొట్టంలో చిమ్మిలకి ఇది వేరే, ఇగో ఈ బ్లాక్లకి వచ్చేది వేరే. మొత్తం ఈ బ్లాక్లో లేస్తుంది మొత్తం. ఇంకా లైట్లన్నీ బంద్ చేసిన ఇంత ఫ్యూమ్స్ లేస్తున్నాయి. అసలు ఎవడన్నా చూస్తే కంపెనీ తలిగిపోయింది అనుకుంటారు. ఈ గారు చూడండి, ఇగో మొత్తం చాలా అదే ఇక్కడ ఇండస్ట్రీ చూడండి, ఇక్కడ పక్కకి ఇగో ఈ అరబిందో, ఇక్కడ ఇది కోవలెంట్ ఏ విధంగా ఉంది. ఇగో ఇది వీళ్ళది, ఇది ఆనార్. ఈ మొత్తం బ్లాకులకి ఏ విధంగా వైట్గా మొత్తం ఫ్యూమ్స్ వస్తున్నాయి. ఈ మొత్తం మా ఊరి మీదకి వస్తుంది. మొత్తం ఊర్లో మొత్తం చూడండి ఇక్కడ, ఇగో ఊర్లో మొత్తం ఇగో పొగ చూడండి, ఇగో ఇగో ఊరు నిండా పొగ నిండిపోయింది మొత్తం, ఎక్కడ చూసినా పొగనే. ఇది పరిస్థితి. ఈఈ గారు, ఏఈ గారు చూడండి మళ్ళీ వీళ్ళు అనాలు ఎట్లా చేస్తాం మీరు, ఏం కథ మీరు చూడండి. మళ్ళీ ఇప్పుడు ఇది ప్రతిరోజు ఇంతే ఉంది వీళ్ళతో బాధ. ఇలా GM అంటాడు మా దాంట్లోకైనా వస్తలేదని చెప్పి అంటాడు. ఇది ఎవరికి చెప్పుకోవాలి, ఎంత బాధ ఇది, ఈ వాసన.